అమలాపురం మండలం విత్తనాల వారి కాలవకట్టు దగ్గరలో పిండ ప్రదానాలు చేసే ప్రాంతంలో కొందరు అడ్డుకుంటున్నారని జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో స్థానికులు ఫిర్యాదు చేశారని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు అన్నారు. అయినా ఏ విధమైన స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ప్రాంతంలో సీబీఐ స్వాధీనం చేసుకున్న భూముల్లో కొందరు గృహాలు నిర్మించుకోగా మరికొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని అన్నారు. సీబీఐ స్వాధీనంలో ఉన్న భూములు కొనుగోలు చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తాయని ఎమ్మెల్సీ అన్నారు. 100 సంవత్సరాల క్రితం నుంచి ఆ ప్రాంతంలో వివిధ కులాలకు చెందిన వారు ఎవరైనా మరణిస్తే ఆ ప్రాంతంలో తలనీలాలు ఇవ్వడం, పక్షులకు ఆహార పదార్థాలు పెట్టడం వంటివి చేస్తూ ఉంటారని అన్నారు. నేడు హిందూయేతరులు ఆ ప్రాంతంలో అటువంటి కార్యక్రమాలు చేయకూడదంటూ అనడం సరికాదన్నారు. 2 నెలల క్రితం ఆ ప్రాంతంలో స్థానికులతో సమావేశం ఏర్పాటు చేశామని, ఆ తర్వాత జిల్లా కలెక్టరేట్లో ఈ సమస్యపై వినతిపత్రం అందజేసిన ఏ అధికారి వచ్చి తీసుకోలేదన్నారు. ఆ ప్రాంతంలో భూ విక్రయాలపై త్వరలో సీబీఐ అధికారులను కలవడం జరుగుతుందని ఎమ్మెల్సీ అన్నారు.
అప్పట్లో అనేక మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసును సిబిఐ ఛాలెంజ్ కింద తీసుకుని అందులో ముద్దాయిలకి కన్విక్షన్ ఇవ్వడం జరిగింది. వారు సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న సమయంలో అందులో కొంతమంది ఆనరబుల్ హైకోర్టు వారికి ఒక సిఆర్ఎల్ఏ పిటిషన్ పెట్టుకుని ఆ పిటిషన్ ద్వారా ఆ భూములన్నీ కూడా సిబిఐ వారు స్వాధీనం చేసుకోకూడదు, కాన్ఫిస్కేట్ చేయకూడదని ఒక రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అందులోనే ఆ ముద్దాయిలులో కొంతమంది చనిపోయిన వారు కాక మిగిలిన వాళ్ళు పెరోల్ మీద బయటకు వచ్చేదానికి కూడా ఆదేశాలు తెచ్చుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ ఇలా ఉండగా ఈవేళ వరకు సుమారు 20 సంవత్సరాలైనా కూడా ఆ కేసుకు తుదిరూపు రాలేదు. ఈ లోపల సిబిఐ వారు అమలాపురం పోస్ట్ ఆఫీస్ వారితో నిత్యం సంప్రదింపులు జరుపు.